నమస్తే అండి. చూడండి, మన కుండీల్లో చిరుకూర కోస్తున్నాను. చిర్రాకు ఒక వారం చూడపోయాలకి చిర్రాకు ముదిరిపోయింది చూడండి, కోసేస్తున్నా. అంత నేను గింజలు వేస్తా అప్పుడప్పుడు కుండీల్లో గింజలు చల్లి పెడతా ఫ్రెండ్స్. ఇట్లాగా ఇంకా నాకు అవసరం అయినప్పుడల్లా కోసుకుంటుంటా. చూడండి ఎంత లేతదో వస్తూ ఉంటుంది, కోసుకుంటా ఉంటా అవసరం అయినప్పుడల్లా. ఇప్పుడు కొయ్యిపోయాలకి ఎక్కువ అయిపోయింది, కోసేసి తాళింపు చేసేసుకొని తినేస్తాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా లేతగా మనం కుండీల్లో కొంచెం కొంచెం పోసి పెట్టుకుంటే చాలు, గింజలు వస్తూ ఉంటుంది మనకి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ చిర్రాకు. మీరేమేమి కూరగాయలు పోసారు? ఈ ఎండకి కొన్ని గింజలు అయితే రావటం లేదు ఫ్రెండ్స్. నేను మళ్ళీ అన్నీ నారు తెచ్చి నారు కొనుక్కొచ్చుకొని వేసుకున్నాను. మళ్ళీ నాకు వంకాయలు ఎన్ని వస్తాయి చూడండి, ఎంత పెద్దదైపోయింది. నేను వారం రోజులు లేను. చూడండి చిరుకూర అంతకుముందు సన్నగా ఉన్నప్పుడే కోసేసేది, ఇప్పుడు కొయ్య కొయ్యక పెద్దదైపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఒక్క చెట్టే తాళింపు అయిపోద్ది ఇట్లా. చూడండి ఎంత బాగుందో ఫ్రెష్గా చిరుకూర. ఇదంతా కోసేస్తాను. కోసేసేసి మన తోటలో మన కుండీలో డ్రాగన్ ఫ్రూట్లు కాస్తున్నాయి, అవి కూడా కోసేస్తా. ఈ పాటికి రెండు కడవలు కోయాల్సింది, చిరుకూర కొయ్యలేదు, ముదిరిపోయింది ఫ్రెండ్స్. ఆకు పెద్దదిగా అయిపోయింది. నేను కుండీలంతా రెండు రెండు గింజలు జల్లేస్తా, అందువల్ల నాకు చిరుకూర ప్రతి కుండీలో వస్తుంది. ఇట్లా ప్రతి కుండీలో చిరుకూర ఉంటుంది చూడండి. కోసేసుకుంటా ఉంటా. ఎడ కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇట్లా లేతదే చేత్తో గిల్లేసుకుంటే వచ్చేస్తుంది. అవసరం ఎప్పుడు అవసరం అప్పుడు వచ్చి కోసేసుకుంటాను మిద్ది మీదకి. అంత చిన్న ఫ్రెండ్స్ కోసేస్తాను. ఇంకొంచెం ఎంత గిల్లేస్తా. చూసారు కదా మనం చేసుకునే విధానం. కుండీల్లో కొంచెం కొంచెం గింజలు పోసి పెట్టుకుంటే మనకి చిరుకూర వస్తూ ఉంటుంది. ఏ తొట్లో అయినా మనం వస్తూనే ఉంటుంది, కోస్తూ ఉంటే వస్తూ ఉంటుంది. చూడండి ఎంత వచ్చిందో. ఇప్పుడు ఏడు కూడా ఉంది కుండీలో. ఆడాడ కొంచెం గింజలు చల్లుకుంటే చాలు మనం చెట్టల్లో వస్తూ ఉంటుంది. చూడండి చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి, కోసేస్తా. చిక్కుడుకాయలు కూడా చూడండి పెద్ద కాయలు పోయిపోయాలకి ముదిరిపోతున్నాయి. రెండే చెట్లు వచ్చాయి ఫ్రెండ్స్. అందువల్ల కాయలు బాగా పూత మీద ఉంది. ఇంక మళ్ళీ కాయలు బాగా వచ్చేస్తాయి. చూసారు కదా, ఇట్లా చేసుకోవాలి మనం ఎప్పుడైనా కానీ. మనం చెట్లకి చూడండి చిరాకు ఇరవై రూపాయలు ఆకు పైనే ఉంటుంది మనకి. ఇట్లా రెండు గింజలు పోసుకున్నాం అనుకో పది రూపాయలే కదా మనకి ప్యాకెటా. రెండు గింజలు పోసుకుంటే చాలు, వస్తూ ఉంటుంది. ఒక ప్యాకెట్ తెచ్చి చల్లుకుంటే. చూడండి ఫ్రెండ్స్, ఈ పండు కూడా కోసేస్తాను, మాగిపోయింది. చూడండి డ్రాగన్ పండు గట్టిగా ఉంటాయి, కోసేది కష్టం ఫ్రెండ్స్. కాయ అయితే కొంచెం ఇంకా చిన్నదే, ఇంకా ఊరాలి, పెద్దదే అవ్వాలి ఇంకా. చూడండి ఆడ కూడా ఉంది, కోసేస్తారండి. ఇట్లాగా మనం చెట్లు చేసుకుంటా ఉంటే ఫ్రెండ్స్ మనకు కాయలు వస్తూ ఉంటాయి. ఏం దిగులే, ఏదో ఒక కాయ ఉంటుంది చెట్లలో, కోసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇట్లా చేసుకోండి మీరు కూడా. నేనైతే కుండీల్లో అంతా ఇలా చేసుకుంటాను. చూడండి ఈ పండు కూడా పెద్దదే అయిపోయింది, కోసేస్తా. మాగిపోయింది, ఇంక ఉంచకూడదు. చూడండి ఎండకి మాగిపోయింది, కోసేస్తున్నా ఫ్రెండ్స్. ఇట్లా మళ్ళీ కూడా కాయలు వస్తాయి మనకి, ఇంకా కాయలు వస్తూ ఉంటాయి. ఇది గట్టిగా ఉంటుంది, కొంచెం కట్ చేసేస్తా. రావటం మాగిపోయిన వల్ల గట్టిగా ఉంది, లాగలేకుండా. చూడండి ఫ్రెండ్స్, వీటికంతా ఇవి తీసేసుకోవాలి. ఇది తీసుకుంటే కాయ బాగా వస్తుంది. చూడండి చూడండి మనకి మాకు డ్రాగన్ ఫ్రూట్లకైతే నేను కొన్ను, ఇవే సరిపోతాయి మాకు, వస్తూ ఉంటాయి, తింటాం. ఎప్పుడో అవసరమైతే కొనుక్కుంటా, ఇవన్నీ లాగేస్తా. ఇప్పుడు ఈ చెట్టు పండ్లన్నీ మనకు వస్తాయి, లాగేసి వేసేసుకుంటా. చూడండి అంతా అయ్యే. ఇంకా చాలా ఎండిపోయాయి పళ్ళు, ఇంకా ఎక్కువ ఉండేవి కానీ ఆ తోటలో అయితే అన్నీ ఎండిపోయాయి. ఒక రెండు పళ్ళు వచ్చి ఉన్నాయి ఇప్పుడు.
చూసారు కదా డ్రాగన్ ఫ్రూట్ ఇవన్నీ నేను ఇలా చేసుకుంటున్నా. చూడండి, ఆకుకూర పోసుకుంటాను. నాకు ఇవన్నీ ఇంట్లోనే కాస్తాయి, నేనేం బయట తెచ్చుకోబడలే. ఇంకో ఒక వారం పది రోజులు దాటితే కూరగాయలు కూడా మనకి రెడీగా కూరగాయలు కూడా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా బెండకాయలు, చిక్కుడుకాయలు అవన్నీ కాస్తాయి నాకు. ఇంకా ఇవన్నీ ఇంకా చూడండి అన్నీ ఇటు పెట్టేసుకోండా. ఇప్పుడు ఇవన్నీ నాకు మళ్ళీ కాయలు కాస్తాయి, వస్తూ ఉంటాయి. నీళ్ళు అవి పోసుకోవాలైతే మనం నీళ్ళు అవి పోసుకొని రెడీగా వాటికి కొంచెం అప్పుడప్పుడు బియ్యం కడుగు ఇస్తూ ఉన్నాం అనుకో, మనకు కాయలు బాగా కాస్తాయి చెట్లకి. చూడండి, డ్రాగన్ ఫ్రూట్ అయితే కోసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కోయాలా, ముళ్ళులు ముళ్ళులు ఉంటాయి ఫ్రెండ్స్. చూసారు కదా ఈరోజు నేనేమేమి తీసానో మన తోటలో. ఇంకా పూలు ఉన్నాయి, ఎన్ని కోసుకుంటే ఎన్ని మళ్ళీ కోస్తాను. ఇక్కడ కొంచెం ఆకుంది, కోసేస్తా చిర్రాకు. ఇదంతా సన్నగా తరిగేసి తాళింపు పెట్టేస్తా. ఉత్తదైనా తినేస్తాం ఫ్రెండ్స్ మేము. తాళింపు అన్నంలో ఏం తినాల్సిన పనిలే, ఉత్తదైనా తినేస్తాను. చూసారు కదా నేను చేసే విధానం ఎలా ఉంది ఫ్రెండ్స్, మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. చూడు, ఇంటికి పది కుండీలు వేసుకోండి, చెట్లు పెంచుకోండి. చెట్లు పెంచుకుంటే మనకి బాగా మంచి ఆక్సిజన్ అందుతాయంట చెట్లు. ఏదో ఇంటికి ఒక చెట్లు కుండీలు. ఇదంతా నారు నాటాను, అందుకు ఎండ తగలకుండా జాగ్రత్తగా పట్టలు కప్పెట్టా. సాయంత్రం వచ్చి ఇవన్నీ తీసేస్తా పట్లు. చూసారు కదా. ఇంకేం ఫ్రెండ్స్, నేను చెప్పే విధానం ఎలా ఉంది మీకు అందరికీ? చిరుకూర సన్న తీసేస్తా కూడా ఎన్ని కాయలే ఫ్రెండ్స్. పాపము ఇది చిన్ని కుండి వేయాలి, ఇది అంతా ఎక్కువ వచ్చేసింది పూత, ఎండిపోయాయి, తట్టుకోలే. కుండీకి పండిపోయాయి, చాలక శక్తి చాలక కొన్ని నిలబడ్డాయి ఇట్లాగా. చూడండి, ఇవన్నీ తీసేస్తా. ఇంకా పెద్ద కాయలు కోరతాయి. ఈ తట్టు కింద సైడు దిగిన ఇవన్నీ ఎండిపోయాయి ఫ్రెండ్స్, గుత్తులు గుత్తులకు కాసాయి పూలు. కాయ వచ్చే లోపలికి ఎండిపోయాయి, శక్తి చాలక. కుండి పెద్దది పెట్టుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్ నేను చేసే విధానం. మీ కుండీలో చెట్లు బాగా వస్తాయి. మీరు కూడా ఇంటికి ఒక పది చెట్లు వేసుకొని మంచి గాలి వస్తుంది, కాయలు కాస్తాయి, పూలు కాస్తాయి, పండ్లు కాస్తాయి మనకి. నేనంతా పీకేస్తున్నా, పీకేసి వీటికే ఎరువు ఎక్కువ వచ్చేసింది పప్పాకు, వాటికే ఎరువుగా వేసేస్తే వాటికి ఉంటుంది. అది ఫ్రెండ్స్ నేను నేను చెప్పేది. చూడండి, ఇట్లా నాకు ఇప్పుడు అవసరమైంది చిరుకూర వచ్చా కోసుకున్నా, పండ్లు డ్రాగన్ ఫ్రూట్ వచ్చింది కోసుకున్నాను ఫ్రెండ్స్. చిక్కుడుకాయలు ఉండేవి కోసా మన చెట్లల్లో. ఇంకో మనకు ఇంకో కూరగాయలు అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. ఇంకేం ఫ్రెండ్స్, నేను చేసే విధానం ఎలా ఉంది చూసారు కదా. డ్రాగన్ ఫ్రూట్లు కూడా పండించేసింది మన ఇంటి పైన. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.